వెల్కమ్ టు ఎం ట్వంటీ ఫోర్ న్యూస్ కాకినాడలో ఏపీ ఎంఎస్ఆర్ యు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కలెక్టర్ వద్ద నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేస్తూ ఇచ్చిన జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది మన గత శుక్రవారం శుక్రవారం నాడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా ఆందోళన చేయడం జరుగుతుంది ఈ లేబర్ కోడ్ పత్రాలను ఇక్కడ దగ్గం చేసి మా నిరసన తెలియజేయడానికి మేము అందరం ఇక్కడ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాం కామెంట్స్ మేము చూసుకుంటే కనుక మొన్న గడిచిన నవంబర్ పదిహేడవ తారీఖు మరి పద్దెనిమిదవ తారీఖున మన దేశవ్యాప్తంగా ఉన్న సౌత్ నుంచి నార్త్ నుంచి కార్మికులందరూ కూడా ఢిల్లీలో ముంబైలో ధర్నా చేశాం అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు ఈస్ట్ అండ్ నార్త్ కామ్రేడ్స్ అందరూ కూడా ఢిల్లీలో నిరసన కార్యక్రమం తెలియజేసిన ఒక మూడు నాలుగు రోజుల్లోనే కూడా వెంటనే ఈ కార్మిక చట్టాలు అమలు రావడం కార్మికు కోర్టులు తీసుకురావడం అనేది చాలా దారుణమైన విషయం కాంప్లెక్స్ ఇప్పటికే మేము సరైన పని విధానాలు లేక ఉద్యోగ భద్రత లేకుండా వేలాది మంది లక్షలాది మంది కార్మికులు దేశంలో ఇబ్బంది పడుతున్నాం నాకు సరైన విధానాలు పని భద్రత కల్పించాలని చెప్పేసి ఇప్పటి నుంచో పోరాటం చేస్తున్నా సరే కార్పొరేట్లకు అనుకూలంగా మొత్తం ఉన్న ఈ ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలని మార్చి లేబర్ కోర్స్ కింద నాలుగు లేబర్ కోర్ట్స్ మార్చి మాకు ఎంతో అన్యాయం చేశారు కానీ ఇక్కడ నుంచి మాకు ఉద్యోగ భద్రత అనేది చాలా కష్టమైపోతుంది కంపెనీలు నిర్దాక్షిణంగా ఎవరిని కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు కలిగించుకునే అధికారం కూడా వాళ్ళకి జరుగుతుంది మరియు కూడా వాళ్ళకి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి చాలా కొద్ది మొత్తానికి కాంట్రాక్టర్ పద్ధతిలో ఈ ఉద్యోగాలు తీసుకోవడం టార్గెట్లని పలు రకాల ఒత్తిళ్ళు కంపెనీ చెప్పిన రకరకాల పని విధానాలు మనం మేము చేయకపోతే మేము చేయలేకపోతే కూడా మమ్మల్ని తీసివేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇదే విధంగా మా కష్టాలు మా ఈ ప్రాబ్లమ్స్ అందరూ కూడా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి మా కార్మికులందరికీ కూడా అనుకూలమైన మరింత భద్రత కల్పించే పని విధానాలని అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ తరఫున ప్రజలందరినీ మద్దతు తెలుస్తున్నాం కాంగ్రెస్ నా పేరు స్వామి ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ రిప్రజెంటేటివ్స్ అసోసియేషన్ కాకినాడ బ్రాంచ్ థ్యాంక్ యూ ప్రజలారా మీకు అందరికీ తెలుసు నవంబర్ ఇరవై ఒకటి అన్నది ఒక బ్లాక్ డేగా కార్మికులందరికీ మనం చూసుకోవాలి కమరేట్ మనం ఎంతో కాలం నుంచి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కార్మిక చట్టాలను మనకున్న ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను ఒకప్పుడు కాపుడు కార్మిక లేబర్ కోళ్ళుగా మార్చేశారు కామరేడ్ మాకు మేము మెడికల్ రిప్రజెంటేటివ్గా మాకు ఉన్నటువంటి ఒక బలమైన యాక్ట్ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ ఆ యాక్ట్ వచ్చి మాకు రేపు రెండు వేల ఇరవై ఆరుకి యాభై సంవత్సరాలు పూర్తి అవుతుంది కామరేడ్ ఈ కార్మికుల్లో మాకు ఉన్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ వలన మాకు ఎంతో గంత అండగా ఉంది అటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ యాక్ట్ను కూడా ఇప్పుడు కోర్టులో పెట్టడం జరిగింది ఇప్పటికే కార్పొరేట్ సంస్థలు ఫార్మసీ మల్టీనేషనల్ కంపెనీస్ ఫార్మసీ ఇండియన్ కంపెనీసు మా యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్ సేల్స్ మీద అదేవిధంగా వ్యక్తిగత గోప్యత మీద అటాక్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ విధంగా లేబర్ కింద మార్చడం వల్ల మేము మా యొక్క వర్కింగ్ కండిషన్స్ మరింత వందరు వెళ్ళే సిచ్యువేషన్ ఉంది కాదు మోడీ గారు ఓన్లీ కార్పొరేట్ సంస్థలకు ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు తప్పించి వర్కింగ్ క్లాస్ ఇండియాలో చూస్తే నలభై కోట్ల మంది కార్మిక వర్గం ఉంది ఈ కార్మిక వర్గానికి అన్యాయంగానే లేబర్ కోట్లు అయితే ఉన్నాయి కామ్రేడ్స్ ఈ ఇటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి మా ఏపీఎంఎస్ఆర్యో కాకుండా మాకు ఆల్ ఓవర్ ఇండియా ఫెడరేషన్ ఆఫ్ మెడికల్ రిపెల్ అసోసియేషన్ ఉంది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మేము మూడు లక్షల మంది ఉన్నాము ఈ రోజు మేమంతా కూడా దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్ని మేము దగ్గర చేయడం జరుగుతుంది ఈ కమ్మింగ్ డేస్లో కూడా అతడు ట్రేడ్ యూనియన్స్ లైక్ సిఐటియు అతర ట్రేడ్ తో కలిపి ఈ నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా చేస్తాము అదేవిధంగా బుధవారం జరిగే ప్రోగ్రాంలో కూడా ప్రజలందరూ కూడా మద్దతు చూపి ఈ లేబర్ కోడ్ను రద్దు చేసే వరకు ప్రజలంతా ఏకమయ్యి ఈ సార్పరేట్ సంస్థలకు అనుకూలంగా ఉన్న మోడీ గవర్నమెంట్ను మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందిగా మన ఫోన్ కాంప్లెంట్ నా పేరు ఏఆర్సి వర్మ కాకినాడ మెడికల్ రిప్రజెంటేటివ్ ఇంజనీరింగ్ సెక్రటరీ థ్యాంక్ యూ